వీక్షకులందరికీ నమస్కారం. మే నెల పదిహేనవ తారీఖున దేవగురువైనటువంటి బృహస్పతి ప్రస్తుత వృషభ రాశి సంచారాన్ని వదిలిపెట్టి మృగశిర నక్షత్రం మూడవ పాదం మిథున రాశిలోకి అనగా మిథున సంక్రమణం ఆయన చేయబోతూ ఉన్నారు. ఈ సంక్రమణంలో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయి, అలాగే ప్రత్యేకించి ఈ గురుని యొక్క సంచారానికి సంబంధించినటువంటి సందేహాలు కొన్ని ఉంటాయి. ఉదాహరణకి మిథున రాశిలో గురుని యొక్క సంచారం ప్రారంభమైనప్పుడు సరస్వతీ నదీ పుష్కరాలు అనేటువంటివి వస్తాయి. అలాగే ఈ గురుడు ప్రత్యేకించి ప్రతి సంవత్సరం గురుర్ద్వాదశ మాసాని త్రింశన్మాసం శనేశ్చరః, గురువు పన్నెండు నెలల పాటు ఒక రాశి యందు సంచారం చేయాలి, చేస్తారు జనరల్ గా అయితే. అయితే సంవత్సరంలో ఏమవుతుంది, కొన్ని కొన్ని సందర్భాల్లో అతిచారగతే జీవౌ, గురునకు అతిచారము అనేటువంటి ఒక అవస్థ ఉంటుంది. అలాగే వక్రత్వము అనేటువంటి మరొక అవస్థ కూడా ఉంటుంది. అంటే సాధారణంగా గురుడు ప్రతి సంవత్సరంలోనూ కూడా రెండు రాసుల్లో సంచారాన్ని చేస్తారు. ఇదే గురువు ఒక సంవత్సర కాలంలో మూడు రాసుల్లోకి ప్రవేశం చేస్తే అది అరిష్ట యోగంగా చెప్పబడింది జ్యోతిష్ శాస్త్ర రీత్యా. సాధారణంగా ఏమవుతుంది అంటే ఒక తొమ్మిది నెలల పాటు రాశిలో ఉండి ముందు రాశిలోకి వెళ్ళి వక్రించి మళ్ళా వెనక్కి వస్తూ ఉంటారు. కానీ ఇక్కడ గురుని యొక్క ఫలితాలు చెప్పేటప్పుడు ఏం చెప్తాము, సంవత్సర కాలం పాటు ఈ ఫలితమే ఉంటుంది అని చెప్తాం. శ్రోతలు ఏం చేయాలి అంటే ఇప్పుడు మిథున రాశిలో గురుని యొక్క సంచారం వల్ల ద్వాదశ రాశులకి ఫలితాలు మనం చెప్తూ ఉన్నాం. మధ్యలో అక్టోబర్ నెలలో గురుడు పునర్వసు నాలుగో పాదంలోకి వెళతారంటే కర్కాటక రాశిలోకి వెళ్ళి మళ్ళా డిసెంబర్ నెలలో మిథున రాశిలోకి వస్తారంటే మరలా బ్యాక్ వస్తారు. ఆ రెండు నెలలు మినహాయించి మిగతా పది నెలలకి ఈ ఫలితం అనేటువంటిది అన్వయం అవుతుంది. కాబట్టి ఆల్మోస్ట్ సంవత్సరం పాటు కూడా గురుడిచ్చేటువంటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేటువంటి విషయాన్ని మనం చాలా క్లుప్తంగా ఈ వీడియో ద్వారా తెలుసుకొనవచ్చును. అలాగే గురుని యొక్క కారకత్వాలు కొన్ని ఉంటాయి. యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాది కారకో గురువు, దేవగురువైన బృహస్పతి సంతానానికి కారకుడు, వాహనానికి కారకులు ఆయన. అలాగే గృహానికి భూమికి సంబంధించినటువంటి కట్టుబడులకి వాటికి కూడా కారకులు, యజ్ఞయాగాది క్రతువులకి కారకులు, తీర్థయాత్రలకి దైవ దర్శనాలకి వీటికి కారకులు. ఒక్క గురుడు జాతకంలో గోచార రీత్యా బలంగా ఉంటే జాతకంలో బలం తక్కువగా ఉన్నా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో గోచార గురుడు చాలా వరకు కాపాడతారు. కాబట్టి ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. గురుబలం లేదు గోచారంలో అంటే ఆ సంవత్సరం అంతా అదృష్టం ఉండదు, దైవ బలం ఉండదు, ఏ పని చేసినా కలిసి రాదు అనేటువంటి విషయాలు ఉంటాయి. కాబట్టి ప్రతి రాశికి ఈ ఫలితాన్ని మనం అన్వయం చేసుకుంటూ వెళదాం.
ఈ గురుని యొక్క మార్పు. సింహరాశి వారికి మే పదిహేనవ తారీఖున మారేటువంటి గురువు అత్యంత యోగదాయకమైనటువంటి ఫలితాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు సింహరాశి వారికి అష్టమ రాహు యొక్క స్థితి, అష్టమ శనేశ్వరుని యొక్క స్థితి, వీటి ద్వారా గురుబలం లేకపోవడం ద్వారా గత సంవత్సర కాలంగా చాలా రకాలైనటువంటి ఇబ్బందుల్ని వారు అనుభవిస్తున్నారు. సరైన ఎదుగుదల లేదు, ఏకాగ్రత లేదు. ఏదైనా కొత్త విషయం నేర్చుకోవాలి అన్నా, ఉద్యోగంలో ఎదగాలి అన్నా, లేదా ఏదైనా కొనాలి కొత్త వస్తువులన్నా, ఇలా ఏది చేద్దామన్నా సరే వారి మీద ఒక రకమైనటువంటి ఇంపాక్ట్, అనేక రకాలైనటువంటి సమస్యల తాలూకు ఇది పడి ఆ పరిస్థితులన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతూ ఉండేటువంటిది. అంటే ఏ పని ముందుకు సాగక అనుకున్న పనులన్నీ వాయిదా పడిపోయి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందులోనూ దశమ కేంద్రంలో ఎప్పుడైతే గురుని యొక్క సంచారం జరిగిందో ధాన్యనాశో ధనచ్ఛేద అన్నారు. అంటే ఎప్పుడు చూడండి అకౌంట్లో డబ్బులు ఏమీ ఉండవు, ఎంత డబ్బు వచ్చినా ఖర్చు అయిపోతూ ఉంటుంది. పునః ఖర్చు అయిపోయేటువంటిది ఏదైనా బాధపడతారా అంటే కాదు, వాళ్ళు కావాలని ఖర్చు పెట్టుకున్నారు, పోతూ పోయిందిలైనా ఖర్చు పెట్టుకున్నారు, దాని తాలూకు బాధ ఉండదు. కానీ వచ్చిన సంపాదన నిలవకుండా ఖర్చు అయిపోయింది. గతంలో ఉండేటువంటి పరిస్థితి అది. అది శుభ కార్యక్రమాలకు అయి ఉండొచ్చు, మరి ఇతరత్ర వీరి పర్సనల్ దానికి అయి ఉండొచ్చు. మరి ఈ సంవత్సరంలోనూ యశో వృద్ధిర్బలం తేజ సర్వత్ర విజయ సుఖం, చాలా గొప్ప బలం, గురుబలం అన్నది చాలా గొప్పది. లాభస్థానంలో గురుడు ఉండడం అనేది అన్నిటికన్నా గొప్పది. యశస్సు అంటే వీరు ఇప్పటి వరకు పడుతున్నటువంటి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం దొరకడం. బలం తేజ అనారోగ్య సమస్యల్ని చాలా ధైర్యంగా ఎదుర్కోవడం, అనారోగ్య సమస్యల్ని తగ్గించుకోవడం, అలాగే ఉద్యోగపరమైనటువంటి పరిస్థితులు ఇబ్బందికరంగా ఉంటే వాటిని దాటగలగడం. సర్వత్ర విజయ సుఖం, ఎందులో చూసినా సింహరాశి వారు ఈ సంవత్సరంలో టాప్ మోస్ట్ పొజిషన్ లో ఉంటారు. ఈ గురుబలం వారిని ప్రతి దాంట్లోనూ విజేతలుగా నిలబెడుతుంది. గురువు పన్నెండు నెలల పాటు ఒక రాశి యందు సంచారం చేయాలి, చేస్తారు జనరల్ గా అయితే. అయితే సంవత్సరంలో ఏమవుతుంది, కొన్ని కొన్ని సందర్భాల్లో అతిచార గతే జీవౌ, గురునకు అతిచారము అనేటువంటి ఒక అవస్థ ఉంటుంది. అలాగే వక్రత్వము అనేటువంటి మరొక అవస్థ కూడా ఉంటుంది. అంటే సాధారణంగా గురుడు ప్రతి సంవత్సరంలోనూ కూడా రెండు రాసుల్లో సంచారాన్ని చేస్తారు. ఇదే గురువు ఒక సంవత్సర కాలంలో మూడు రాసుల్లోకి ప్రవేశం చేస్తే అది అరిష్ట యోగంగా చెప్పబడింది జ్యోతిష్ శాస్త్ర రీత్యా. సాధారణంగా ఏమవుతుంది అంటే ఒక తొమ్మిది నెలల పాటు రాశిలో ఉండి ముందు రాశిలోకి వెళ్ళి వక్రించి మళ్ళా వెనక్కి వస్తూ ఉంటారు. కానీ ఇక్కడ గురుని యొక్క ఫలితాలు చెప్పేటప్పుడు ఏం చెప్తాము, సంవత్సర కాలం పాటు ఈ ఫలితమే ఉంటుంది అని చెప్తాం. శ్రోతలు ఏం చేయాలి అంటే ఇప్పుడు మిథున రాశిలో గురుని యొక్క సంచారం వల్ల ద్వాదశ రాశులకి ఫలితాలు మనం చెప్తూ ఉన్నాం. మధ్యలో అక్టోబర్ నెలలో గురుడు పునర్వసు నాలుగో పాదంలోకి వెళతారంటే కర్కాటక రాశిలోకి వెళ్ళి మళ్ళా డిసెంబర్ నెలలో మిథున రాశిలోకి వస్తారంటే మరలా బ్యాక్ వస్తారు. ఇది వారి వారి ఇండివిజువల్ జాతకం మీద కూడా మనం ఆధారపడి ఉంటుంది. అయితే గోచారంలో గురుడు హండ్రెడ్ పర్సెంట్ దానికి కృషి చేస్తారు.
ప్రతి చిన్న దాంట్లో ఆఖరికి క్యారమ్స్ బోర్డు ఆడుతూ ఉన్నా సరే అందులో నెగ్గడానికి గురుడు మీకు ఎక్కువ ఉపకరిస్తారు. అంటే బుర్రలో పాదరసం పోసినట్టు పరిగెడుతుంది ఆలోచనలో. ఎంత గొప్ప గొప్ప ఆలోచనలు వస్తాయంటే, అరే మనం ఇంతకాలం ఈ ఆలోచన రాలేదేంటి, ఇప్పటి వరకు మనం ఈ సమస్యతో బాధపడుతున్నాం, ఏదో అప్పుడే తెలుసుంటే బాడీ బయటపడిపోతుంది కదా అనేటువంటి ధోరణిలో ముందుకు సాగుతుంది. ప్రత్యేకించి ఎదురుదాడి చేయడానికి, అంటే ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి శత్రువులు ఉన్నారో వారి మీద ఎదురుదాడి చేయడానికి గురుడు ఎక్కువగా ఉపకరిస్తారు. అలాగే శత్రునాశ మంత్రసిద్ధి అన్నారు. ఇప్పటి వరకు చేస్తున్నటువంటి మంత్రోపాసన అంతా కూడా చక్కటి ఒక కొలిక్కు వచ్చి అది మీకు అనుకూలించడం, లేదా మీరు ఏదైతే ఒక దీక్ష తీసుకుని ముందుకు వెళ్ళారో ఆ దీక్ష మీ సంకల్పం ఏదైతే ఉన్నదో ఆ సంకల్ప సిద్ధిని కలగజేయడం, ఇలా దైవం అనుకూలించేటువంటి పరిస్థితి, అదృష్టం వరించేటువంటి పరిస్థితి, వీటన్నిటికీ కూడా గురుడే కారణమవుతున్నారు సింహరాశి వారికి. కాబట్టి ఇది చాలా గొప్ప స్థితి. సింహరాశి వారికి అటు వివాహాది శుభ కార్యక్రమాలు జరగడం, సంతానం కలగడం, వస్తు వస్త్రలాభం కలగడం, ఇల్లు కట్టుకోవాలి, సొంత ఇల్లు ఉండాలి అనేటువంటి వారి కోరికలు ఫలించడం, ఇల్లు అమ్మకాలు కొనుగోలు ఇవి ఏవైతే ఆగిపోయి ఉన్నాయో అవి ముందుకు సాగుతూ ఉండడం, సంతాన సంబంధమైనటువంటి సమస్యలు తగ్గి సంతానం కలగడం ఇత్యాదివన్నీ కూడా ఆనందదాయకమైనటువంటి విషయాలు. తీర్థయాత్రలు చేస్తారు గురుబలం వల్ల, ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు, దేవాలయ ప్రతిష్టల్లో పాల్గొంటారు, చక్కగా దైవభక్తి అలవరుతూ ఉంటుంది, భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఇలా ఈ సంవత్సరంలో గురుబలం వల్ల ఈ రాశి వారు అత్యంత శుభ ఫలితాలనే పొందబోతున్నారు.